అందరికీ హాయ్ అండి. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. అప్పుడు టెర్రస్ పైకి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారా? తను లేరు, ఊరెళ్ళారు. స్వీటీని పైకి తీసుకొచ్చానండి. పైకి పేస పోసుకుంటుందేమో అని. అది తీర తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తుంది చూసారా? తమలపాకు ఆ పక్కకి వెళ్ళి తమలపాకు తినేస్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? ఎదురుగుంట అయితే నేను చూస్తే కసురుతానని. దానికి పైకి వస్తే చాలండి, తమలపాకు చాలా ఇష్టంగా తినేస్తుంది. అది ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి అక్కడ కూడా అపార్ట్మెంట్లో తమలపాకు మొక్క ఉండేది కదా, అక్కడైతే ఇంకా పెద్ద పెద్ద ఆకులు ఉండేవి. అవి తీసుకుని మరీ తినేసేది. ఇప్పుడు కూడా అలాగే తినేస్తుంది. ఇంకా పైనుంచి కింద తీసుకొస్తాను, తీసుకొచ్చి ఇంకా అన్నం పెట్టేస్తున్నాను దానికి. అంటే నేను కూడా బయటికి వెళ్దామని రెడీ అవ్వాలి అనుకుంటున్నానండి. ఎందుకంటే తను కూడా లేరు కదా, తను ఊరెళ్ళారు. ఇంకా ఎలాగా ఈవినింగ్ అయిపోద్ది కదా అని ఈలోపు ఇంకా లక్ష్మి దగ్గరికి వెళ్దాము అంటే నాకు పని ఉన్నదిలేండి. రేషన్ ఒకటి తీసుకోవాలి. ముందు వీడియోలో కూడా చెప్పాను కదా పోతుందని. మళ్ళీ అది పోయిందనుకోండి కార్డు, మళ్ళీ దాని వెనకాల మనం తిరగలేము. అందుకోసమని ఇంకా రెండు రోజుల నుంచి ముందు రోజు వెళ్ళాను, మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఈ రోజు కూడా వెళ్తున్నాను. ఇంకా రెడీ అయిపోయానులేండి. ఇంకా పెద్ద రెడీ అవ్వడం అంటే ఏముందిలే, కానీ నాకు ఇంకా ఎలాగో వాచ్ పెట్టుకునే అలవాటు, ఇంకా బయటకు వెళ్తే కంపల్సరీ పెట్టుకుంటాను కాబట్టి ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా బయటకు వస్తున్నాను. బయట తులసమ్మ నిలబడ్డా చూసారా. ఇంకా అంటే ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత అప్పుడు పూజ చేద్దాం కదా అని, కొంచెం నిలబడితే మంచిది కదా అని, కొంచెం వేడేమన్నా తగిలితే మళ్ళీ నిద్రపోద్దామని భయం అయింది. అందుకోసమని ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను లక్ష్మి దగ్గరికి వెళ్తూనే అలా వెళ్తున్నాను కదా అని శారీస్ అండి తీసుకున్న వాటి లక్ష్మి గారు పంపించారు కదా, ఇంకా శారీస్ అయ్యి ఫాల్స్ తెచ్చుకుందాం అనుకుని పెట్టాను కవర్లోని. అంటే ఫాల్స్ నేనే వేసుకుంటానండి. ఇంకా అక్కడ షాప్ ఉంది అపార్ట్మెంట్ దగ్గర, ఆ ఫాల్స్ తీసుకొని వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను అనుకోండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నేను వేసుకోవచ్చు కదా అని పట్టుకొని వెళ్తున్నాను. ఇంకా బయటకు వచ్చాను. ఇక్కడ ఆటో కోసమని చూస్తున్నాను. ఇక్కడ ఆటోలు ఉన్నాయి చూసారా. ఇంకా డైరెక్ట్గా మాట్లాడుకోవాలంటే అండి ట్వంటీ రూపీస్ అయితే అక్కడికి అపార్ట్మెంట్ దగ్గరికి వాళ్ళు అయితే చాలా అడుగుతున్నారు. ఇంకా అక్కడ నిలబడి నిలబడి ఇంకా డైరీ పా అదండి డైరీ ఫార్మ్ అంటున్నాను సారీ, ఇంకా అదే డిమార్ట్ దగ్గరికి వచ్చి దగ్గరలోనే ఇంకా అక్కడ ఆటో ఉంటే ఇంకా ట్వంటీ రూపీస్ మాట ఇక్కడ నుంచి అక్కడికి. ఇంకా ఆటో ఇంకా నేను ఆటోలో వెళ్తున్నాను అనమాట అండి. ఫస్ట్ టైం ఇలాగ ఒకరిదాన్ని, అంటే విజయవాడ ఆటో అలా వెళ్తాను కానీ అపార్ట్మెంట్ దగ్గరికి ఇలా ఒకరిదాన్ని వెళ్ళడం ఫస్ట్ టైము. సరే అని అది కూడా రేషన్ కోసమే అండి. ఇంకా నేను వచ్చేసరికి ఒకటిన్నర అయిందండి. అన్నీ చూసుకొని ఇంటి దగ్గర అప్పుడు లక్ష్మి దగ్గరికి వచ్చేసరికి ఒకటిన్నర అయింది. ఇంకా ప్రియా కూడా వచ్చేసరికి రెండు అయింది. ఇంకా తర్వాత ఆడు చూసారా ఫోన్ చూస్తూ ఉంటాడు. ఎంతసేపు ఆడికి ఫోన్ కనిపిస్తే చాలు, ఉంటే చాలు, ఇంకా ఆ ఫోన్లో పడిపోతాడు అనమాట. టీవీ ఉన్న టీవీ చూడ్డు. కానీ ప్రియా ఎగ్జామ్ ముందు రోజు చెప్పాను కదండి ఎగ్జామ్కి వెళ్ళాలని, అది ఎగ్జామ్ రాసేసి వచ్చేసింది. ఆడు వీడియో తీయమంటున్నాడు అండి, అందుకే ఆడుతున్నాడు నాతో అని.
కావాలని చేస్తున్నాడు చూసారాడు. అమ్మో చాలా ఇదండి వాడికి. సరే అని మళ్ళీ నా దగ్గరికి వస్తాడు బాగా. మేము నేనంటే చాలా ఇష్టం అండి ఆడికి, చంటాడికి. ఇంకా ఫోన్ కూడా చేసి ఎలా ఉన్నావు, తిన్నావా లేదా అని అన్నీ అడుగుతాడండి ఆడు, చిన్నోడైనా చంటోడైనా సరే. ఇంకా ప్రియా ఉంది చూసా, అది రెడీ అదండి. ఇంకా డ్రెస్ అవి మార్చుకోవడానికి చూస్తుంది. ఇలా నేను కూర్చొని చూస్తుంటుంటే వాడు వచ్చి నా దగ్గర జార పడుతున్నాడు అనమాట. నేను మాట్లాడతాను, వాడు చేసే అల్లరి మామూలు ఉండదు. ఇంక ప్రియా కూడా అన్ని అన్నీ తీసేస్తుంది. ఇంకా షూ కూడా తీస్తుందండి. వచ్చింది కదా ఎగ్జామ్ అయి రాసి పాపం బాగా టైర్డ్ అయిపోయింది లేండి. రెండు ఎప్పుడో మార్నింగ్ వెళ్ళింది, తను వచ్చేసరికి రెండు అయింది అనమాట. ఇంకా సాక్స్లు షూ ఇవే తీసేస్తుంది. ముందు రోజు నైట్ క్లీన్ చేసి పెట్టుకుంది కదా. నేను బాగా బ్లాక్ రెడ్ కలర్లో ఉంటే ఏ డిజైన్ అమ్మా అనుకున్నాను, తర్వాత చూస్తే ఇంకా నీట్గా చేసింది. ఇంకా డస్ట్ అది పడిపోద్ది కదండి, ఇంకా చెప్పక్కర్లేదు ఎలాగ డస్ట్ పడిపోతుంది. ఇంకా రాగానే తీస్తుందన్నమాట. మళ్ళీ ఇంక ఇంట్లోనే కదా, ఇంకా ఆ డ్రెస్ కూడా మార్చేసుకుంటుంది. కాసేపు ఉన్నాక ఎగ్జామ్ మాత్రం బాగా రాసావంటే బాగా రాసాను అది ఇంకా చెప్పక్కర్లేదులేండి, బాగానే రాస్తుంది ఎగ్జామ్ అదిని. ఇంక వీడైతే చూసారా ఒక చోట కుదురు ఉండడు, ఆడతాడు, ఫోన్ చూస్తాడు, అన్నిట్లోనే ఉంటాడు వీడు కూడాను. ఎక్కువగా ఆ ఫోన్కే బాగానండి, ఫోన్ మాత్రం చూస్తూనే ఉంటాడు. ఇంకా ప్రియా మాట్లాడుతూను నాతోనే మాట్లాడుతుంది అది ఎగ్జామ్ కోసం. ఇంకా స్టోర్ కోసం వచ్చాను అన్నాను కదండి, ఇది కూడా జనం ఇలా ఉన్నారన్నమాట. ఇంకా రేషన్ పోగొట్టుకోవడం ఇష్టం లేక నేను కూడా అలా నిలబడి తీసేసుకొని ఇంక ఇంటికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ప్రియ వాళ్ళ ఇంటికి వచ్చాను మళ్ళీ. ఇంకా తర్వాత తను వచ్చిన తర్వాత తీసుకువెళ్తా అన్నారు ఇంటికి. ఇంకా ఉసిరికాయలు కొనుక్కున్నదంటే టెన్ రూపీస్కి. నాకు చాలా ఇష్టం ఉసిరికాయ, అందులో దానికి మరీ ఇష్టమండి. మాకు అపార్ట్మెంట్ దగ్గర రఘు గారు ఉండేవారు కదా, వాళ్ళకి పెద్ద ఉసిరి చెట్టు ఉంది. ఆవిడైతే కాయలు దాచి మరీ తీసుకొచ్చి ప్రియాకి ఇచ్చేవారు. ప్రియా అంటే చాలా ఇష్టమండి వాళ్ళకి. దానికి చిన్నప్పుడు డ్రెస్ కూడా కొనిసి ఇచ్చి కొనిచ్చేవారు, అంత బాగా చూసేవారు ఆవిడ కూడాను. ఇంక ఇది మళ్ళీ బుక్స్ అవి రాసుకుంటుంది లక్ష్మి ఏమో, బ్లౌజ్ కట్ చేసుకుంటుంది. ఇదిగోండి చంటోడు అయితే మాత్రం చెప్పక్కర్లేదు, ఫోన్ ఆట అయిపోయింది. ఇంకా ఇలా స్టూల్తో ఆడుతున్నాడు అనమాట, మాట్లాడతాను. నేను చెప్పాను కదండి వాడు ఒక చోట కుదురు ఉండడు ఏంటని. ఇంకా లక్ష్మి బ్లౌజ్ కుడుతుంది, శారీలో బ్లౌజ్కి లైనింగ్ కట్ చేస్తుంది అన్నమాట అండి లక్ష్మి. ఇంకా తనకైతే పాపం ఖాళీ ఉండదు, కుట్టాలి కానీ ఓపికగాను చాలా బట్టలు అవి వస్తూ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా కుట్టడానికని అదండి. ఇంకా డైలీ ఎవరో ఒకరు ఇస్తూ ఉంటారు, ఒక రెండు మూడు నెలల ముందు నుంచే ఇస్తారండి తనకి, ఎందుకంటే ఖాళీ ఉండదు కాబట్టి. అలా చాలా రోజులు ముందు ఇస్తే కానీ తనకు అవ్వదు. నేను అలాగే ఇస్తానండి, చాలా రోజులు ముందు ఇస్తాను. అందులో నేను నేర్చుకున్నది కూడా లక్ష్మి దగ్గరే నేర్చుకున్నానండి, బ్లౌజ్ కుట్టడం కానీ డ్రెస్ కుట్టడం అది. కాకపోతే నాకు ఈ మధ్యన కొంచెం కుదరట్లేదని బ్లౌజులు తనకే ఇచ్చేస్తున్నాను. అంటే మామూలుగా శారీస్ మీద అయితే తనే కుడుతుందిలేండి, మామూలుగా ఏదన్నా పర్వాలేదు అనుకున్నవైతే నేను కుట్టుకుంటాను తప్ప.
ఎప్పుడన్నా తనకి ఖాళీ లేదు అని అన్నప్పుడు, లేట్ అవుతుంది అనుకున్నప్పుడు నేను కుట్టుకుంటాను. మామూలుగా అయితే ఒక్కొక్కసారి తనకి, ఒక్కొక్కసారి కాదు ఎక్కువగా నా బ్లౌజెస్ డ్రెస్సులు అవి తనకే ఇస్తాను, నేను కుట్టను. ఎందుకంటే నాకు టైం కుదరదు. అందులో కొంచెం మోడల్ పెడుతుంది కాబట్టి తనైతేనే తనకే ఇస్తాను. ఎందుకంటే ఇలా బ్లౌజ్ అది కట్ చేస్తుంది. ఇంకా శారీలో బ్లౌజ్ కూడా కట్ చేయాలనుకుంటాను. సరే మీకు కూడా చూపిద్దాం కదా అని ఇలాగా కట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చాను కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాను నేను మళ్ళీ రేషన్ కోసం. ఇంకా అప్పటి వరకు వచ్చే పని ఉండదు లక్ష్మి దగ్గరికి. ఇంకా తను చేసేసరికి నైట్ చెక్క చేస్తుందండి. ఇంకా వంట పని అది అయిపోయిన తర్వాత ఇంకా ఇంక మిషన్ పని తనకి. ఇంక పిల్లలు అంటారు ఇంకా ఆడుతూ ఉంటారు కాబట్టి కొంచెం ఖాళీ ఉన్న మిషన్ ఎక్కుతుందండి. ఎందుకంటే తనకి చాలా బట్టలు ఉంటాయి కాబట్టి ఖాళీ ఉండదు పాపం కూర్చోవడానికి కూడాను. అంత ఖాళీ లేకపోయినా అలా కుడుతూ ఉంటుంది. అందుకే తనకి ఎప్పుడు ఇంటి నిండా బట్టలే కనిపిస్తాయి ఎక్కడున్నా సరే. అందులోనే ఒక్కొక్కరు పదేసి అలా ఇస్తూ ఉంటారండి. బాగా తనకి వతన ఉంటారు కదండి ఎప్పుడు అదండి ఏంటంటారు ఎప్పుడు కుట్టించుకునే వాళ్ళు. ఇంకా అలాగా కస్టమర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంకా చూసుకొని ఒక్కొక్కరు ఇస్తూ ఉంటుంది అలా కుట్టేసి. ప్రియ మాత్రం ఇదిగోండి చూసారు వర్క్ రాసుకుంటుంది. దాని గోర్లకి ఇప్పుడు కొత్తగా ప్లాస్టిక్తోని అదే చేసుకుందండి, ప్లాస్టిక్ బాటిల్ కట్ చేసుకొని. చూసారు ఎంత బాగా చేస్తుందో. చెప్పాను చెప్పాను కదండి డ్రెస్లో అదే శారీలో బ్లౌజ్ కట్ చేయాలని అంగని కట్ చేస్తుంది లక్ష్మి. ఇంకా ఆడు ఆడుతూనే ఉన్నాడు అలాగా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను కూడా. లక్ష్మి ఇంకా బ్లౌజ్ కట్ చేసి ఇంకా అది కూడా అర్జెంట్ ఏంటండి, అందుకోసమని కుడుతుంది అప్పటికప్పుడు, లేకపోతే నేను ఉంటే కుట్టదు. ఇంకా మేము తర్వాత మళ్ళీ కొంచెం లంచ్ అదేంటి టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరిపోయాం. లేదండి ఇంటికాడ తిందాంలే టిఫిన్ అనుకొని ఇంకా ఇంటికి వచ్చేసా, తీసుకొచ్చి దేపెట్టేస్తున్నారు తను. స్వీటీ ఒకరితో ఉంది కదా, దానికి అన్నం పెడితే అది తినలేదు చూసారా. తినిపించాలంటే అండి దానికి ఎలా చూస్తుంది అనుకున్నారు, ఇంకా తినిపించేదాకా అది తినదు, అలా చూస్తూనే ఉంటుంది. సో దానికి అన్నం తినిపించేస్తానండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుస్తానండి.